హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరికీ నాగుల చవితి శుభాకాంక్షలు అండి. ఈ నాగుల చవితికి మేము అమ్మ వాళ్ళ ఊరు వెళ్ళామండి. నేను, చెల్లి, పిల్లలు అందరం సరదాగా సాటర్డే సండే అయ్యింది కదండి, ఇంకందరం వెళ్ళామన్నమాట. ఇలా అమ్మ వాళ్ళ ఊరు వెళ్ళి సరదాగా పిల్లలు మేము కలిసి వెళ్ళామండి. తర్వాత ఏంటంటే ఊర్లో అంటే పండగలంటే చాలా సరదాగా ఉంటుంది కదండి. అలా మన టౌన్లో ఏంటంటే ఎవరో ఒకరే వెళ్ళి పోసి ఏదో వచ్చేయడం అయిపోద్ది అనమాట. మేము అందుకని ఈ సంవత్సరం ప్లాన్ చేసుకొని చెల్లి నేను సరే అయితే వెళ్దామని సాటర్డే సండే వచ్చింది కదండి, ఇంకా అలా పిల్లలు తీసుకొని వెళ్ళామన్నమాట. అక్కడ ఏంటంటే మా నాన్న వాళ్ళ ఊర్లో అందరూ మా నాన్న వాళ్ళు అన్నదమ్ములు ఉంటారు కదండి, అందరూ కలిసి ఇలా తోటలోకి వెళ్తామన్నమాట. తోటలోకి వెళ్ళి అందరూ ఇంకా అందరూ వస్తేనే అందరూ కదులుతారండి. అంటే ఎవరు రాకపోయినా వెయిట్ చేసి అందరూ కలిసి వెళ్తారనమాట పుట్ట దగ్గరికి. ఇలా అందరం కలిసి ఇంకా బయలుదేరామండి పుట్ట దగ్గరికి. ఇలా మా పెద్దమ్మ, పిన్నిలు, చిన్నాన్నలు అందరూ ఇంకా ఆల్మోస్ట్ అందరూ మా సొంతం అందరూ బయలుదేరామండి. ఇలా తోటలోకి వెళ్ళేలోగా అంటే తోటలోకి వెళ్తూ ఉంటే అక్కడ ఈ మధ్య వర్షాలు పడ్డాయి కదండి, బురద బురదగా ఉందన్నమాట. మా పిల్లలు అంటే మాకంటే అలవాటు కానీ పిల్లలకు కొద్దిగా లే అలవాటు లేదు కదండి. మా చెల్లి వాళ్ళ పాప అయితే చెప్పులతో జారిపోయింది కూడా. ఇలా అందరం వెళ్ళాక అక్కడ పుట్టలు కనిపించలేదన్నమాట. కనిపించకపోతే మా నాన్న వాళ్ళు ఆ పుట్ట దగ్గరికి వెళ్ళి కొద్దిగా కన్నాలు అవి కనిపించేలాగా అదంతా తవ్వారండి. తవ్విన తర్వాత ఇంకా పుట్ట దగ్గర పూజ ఎలా చేసుకుంటాం అనేది ఇప్పుడు చూపిస్తానండి నేను. అంటే ముందుగా మాకైతే పుట్టని రెడీ చేశాక పుట్ట పైన కొద్దిగా నీళ్ళు చల్లాలండి. నీళ్ళు చల్లాక దానిపైన సోడిపిండి ఉంటుంది కదండి, సోళ్ళుతో. సోడిపిండి అంటే మీకు తెలియకపోవచ్చు, అదేనండి రాగిపిండి అండి. రాగులు అంటారు మీ సైడు, మేమంటే సోళ్ళు అంటారండి. అది మాకు చిన్నప్పటి నుంచి అది అలవాటు అనమాట. ఆ రాగుల్ని మా సైడు సోళ్ళు అంటారు. అలా ఆ పిండి చల్లుతామండి పైన. చల్లాక తర్వాత ముగ్గు పెడతామండి. ముగ్గు పెట్టి ప్రమిదవి పెట్టి ఇంకా దీపం దీపం వెలిగిస్తామండి. దానికి ముందుగా ఏంటంటే ఇంటి దగ్గర నువ్వులతో నువ్వులు, బెల్లం, పాలు కలిపి నాగేంద్రుడికి నైవేద్యం చేస్తామండి. అలా సుబ్రహ్మణ్య స్వామికి మంచిగా నైవేద్యం చేస్తాము. అలా అది కూడా తర్వాత ఏమో కొద్దిగా పసుపు ముద్దలు చేస్తారండి. పచ్చి పసుపుతో ముద్ద చేస్తారు, అదొకటి. తర్వాత ఏంటంటే ఇంకా కొబ్బరికాయది కొట్టి తర్వాత గుడ్లు ఉంటాయి కదండి, గుడ్లు కూడా పట్టుకుని వెళ్తామండి. గుడ్లు, పాలు, ఇంకా ఈ నువ్వులతో చేసిన ప్రసాదం అండి. ఇలా అన్నీ కలిపి మూడేసి అనమాట, మూడేసి ఉండల్లా చేస్తారు మాకు. పసుపు నువ్వులతో చేసిన ప్రసాదం ఇవన్నీ ఉండల్లా చేసి అన్నిటిలో అంటే పుట్టలు మూడేసి ఒక్కొక్క పుట్ట కన్నంలో నుంచి ఒక్కొక్క మూడు ముద్దలు వేస్తారనమాట. అలా వేసాక పాలు కూడా కొద్ది కొద్ది పోస్తారండి. పాలు, గుడ్లు, గుడ్డు కూడా ఒక్కొక్క గుడ్డు వేస్తారు. ఇలా అందరం కలిసి ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది కూడా అలా పుట్టలో వేస్తారండి. పసుపు ముద్ద ఏంటంటే అమ్మవారికి పసుపు ముద్ద అంటే ఇష్టం అంటారు కదండి. అలా కూడా పసుపు కూడా చిన్న చిన్న ముద్దలు చేసి వేస్తారండి. గుడ్లు, పాలు, ఇలా నువ్వులతో చేసిన నువ్వు ముద్ద అంటారండి మా సైడ్ అది. నువ్వులతో చేసిన ముద్ద కూడా చిన్న చిన్న ఉండల్లా చేసి అది కూడా వేస్తారు. ఇలా ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది కూడా అలా వేస్తారండి. ఇలా ఎవరి హడావిడిలో వాళ్ళు ఉంటే, మా రీసెంట్గా మా పెదనాన్న వాళ్ళ కొడుక్కి పెళ్ళయిందండి, వన్ ఇయర్ అవుతుంది. తనకేమో ఒక చిన్న బాబు అనమాట. అగోండి ఆ బాబు చేత గుడ్డు పాలు అన్నీ వేయిస్తుండ్రు. వాడేమో ఏడ్ చేస్తానో తెలియక అలాగ ఉన్నాడనమాట. ఏడవలేదండి, చాలా బాగా కోఆపరేట్ చేసాడు ఆ పిల్లడు. అన్నీ అందులో గుడ్లు వేస్తున్నా అన్నీ వేసేవాడు అనమాట. ఇంకా వన్ ఇయర్ కూడా అవ్వలేదండి బాబుకి. ఇలా మా పిన్ని వాళ్ళు ఉన్నారు కదా, బాబు చేత వేయించు, సుబ్రహ్మణ్య స్వామి ఆశీస్సులు పొందొచ్చు అన్నట్టు ఇలా మా పిన్ని వాళ్ళు బాబు చేత గుడ్డు పాలు అన్నీ వేయించారండి. వాడి చేతిలో గుడ్డు కూడా పట్టలేదు, కానీ వాడి చేత వేయించారు మా పిన్ని వాళ్ళు. ఇంకా సుబ్రహ్మణ్యేశ్వరిని బాగా దీవించు అని సుబ్రహ్మణ్య స్వామికి చెప్పారనమాట. అలా అయిపోయిన తర్వాత ఇంకా మా తమ్ముడు వాడు ఉంటాడు కాదని అక్కడ పెద్ద ఆకులు ఉంటాయండి, ఆకులు పట్టుకొని ఇంకా వాడిని వాడికి అలా ఇసురుతూనే ఉన్నాడు. ఇక ఎనీ టైం వాడు వెనకాతలు తిరుక్కొని ఇసురుకునే ఉన్నాడు అనమాట. చిన్న పిల్లడండి, ఇంకా నైన్ మంత్స్ పిల్లడనమాట. అయితే ఇంకా పిల్లడి చేత అన్నీ పూజ చేయించి అన్నీ వేయించారనమాట. అలా అయిపోయిందండి. ఇంకా అందరూ అందరం కలిసాం కదండి. ఇంకా ఫోటోలు తీసుకొని ఇంకా బాబుతో ఆడుకొని ఇంకా అలాగా తోటలో బాగా ఎంజాయ్ చేసామండి. ప్రతి సంవత్సరం ఇలానే చేస్తారండి అక్కడ అందరూ కలిసి. ఇంకా తోటలోకి వెళ్ళి ఇలా అందరూ ఒక దగ్గర చేసుకుంటే ఎంత బాగుంటుంది కదండి. అది పూర్వం రోజుల్లో ఉన్న ఫీలింగ్ వస్తుంది అనమాట. అందరూ అలా కలిసి ఎప్పుడు కలవకపోయినా సంక్రాంతికి నేను చ చవితికి ఇలా అందరూ అటెండ్ అవుతామండి. అలా ఈ సంవత్సరం కూడా మేము అమ్మ వాళ్ళ ఊర్లో ఇలా కలిసామండి. ఇంకా అది అయిపోయిన తర్వాత ఇక్కడ చూడండి, మా తమ్ముడు వాడిని పిలిచినా వాడు వెళ్ళలేదన్నమాట. ఇంకా నా దగ్గర నుంచి అలా చూస్తాండు వాళ్ళిద్దరిని, ఎవరా వీళ్ళు అన్నట్టు. మా చెల్లినైతే ఇంకా చూస్తాడండి. ఇలా పూజ అంతా అయిపోయాక ఇంకా హారతి ఇచ్చామండి సుబ్రహ్మణ్య స్వామికి. మా పిన్ని వాళ్ళు అందరం కలిసి ఇంకా హారతి పళ్ళెం పట్టుకొని మా పిన్ని వాళ్ళు అయితే మంచిగా పాటలు పాడారండి. కాకపోతే ఆ పాటలు వినడానికి అవ్వలేదు, అంటే షూట్లో అవ్వలేదండి. చాలా బాగా మా పిన్ని బాగా పాడారండి పాటలు. అలా అయిపోయిన తర్వాత ఇంకా వీడితో ఆడుకున్నాం అన్నమాట, బాబుతో. మా మేనల్లుడు కదండి, చిన్న మేనల్లుడు. అయితే ఇంకా బాబుతో అలా ఆడుకొని ఫోటోలు అవి దిగి చాలా బాగా ఆ తోటలో అందరూ ఎంజాయ్ ఎంత జరిగినా మా తమ్ముడైతే మాత్రం ఆకులతో బాబుకి ఇసురుతూనే ఉన్నాడండి. అంటే చాలా ఎండగా ఉంది కదండి, బాబు ఎక్కడ ఏడిసి గోల పెడితే మళ్ళీ ఇంటికి వెళ్ళిపోవాల్సి వస్తుందా అని అలా ఇంకా వాడికి ఇసురుతూనే ఉన్నాడన్నమాట. తర్వాత ఈ పూజ అంతా అయిపోయాక అందరూ మా చిన్నాన్నలు పెదనాన్నలు అందరూ కలిసి వాళ్ళ పిల్లలు అందరూ కలిసి గ్రూప్ ఫోటో దిగామండి. అంటే లేడీస్ అందరూ వెళ్ళిపోయారండి, మేము అమ్మ వాళ్ళు మేము పూజ చేసేలోగా. మా పిన్ని వాళ్ళు ఇంటి దగ్గర వంటలు అవి చెయ్యాలమ్మా లేట్ అవుతుంది అని వెళ్ళిపోయారనమాట. ఇంకా మా చిన్నాన్నలు మా తమ్ముళ్ళు అందరూ కలిసి ఇలా గ్రూప్ ఫోటో దిగామండి. ఇదంతా అయిపోయాక ఇంకా ఊర్లోకి వచ్చామన్నమాట. వచ్చాక ఇక్కడ రామాలయం ఒక రెండు సంవత్సరాల క్రితం రామాలయం కొత్తగా కట్టారండి ఊర్లో. అంటే ఇంతకుముందు రామాలయం ఉండేదండి మేము చిన్నప్పుడు, కానీ అది కొద్ది పాడుబడంతో తీసి కొత్తగా రాముల వారిని మళ్ళీ ప్రతిష్ఠించారండి. ఇప్పుడు ఏంటంటే ఇక్కడ గుడి పెద్దగా కట్టారు కదండి. ఊర్లో ఏ పెళ్ళి అయినా ఈ గుడిలో చేసుకుంటారండి చక్కగా. చాలా పెద్దగా గుడి కట్టారనమాట అమ్మ వాళ్ళ ఊర్లో. ఇలా అయిపోయింది కదండి. ఇప్పుడు ఏంటంటే మేము ఇక్కడ గుడిలోకి వచ్చామండి. వచ్చి ఇక్కడ ఏంటంటే నందమ్మని తెస్తారండి. నందమ్మ అంటే మా ఊర్లో నంది పైన పార్వతీ పరమేశ్వర్లు విగ్రహాలు ఉంటాయండి, అలా తెస్తారనమాట. ఇది ఒక ఊర్లో తయారు చేసి అక్కడి నుంచి పౌర్ణమి రోజు తీసుకొస్తారండి. ఇలా తీసుకొచ్చాక వరిసేలు పొట్టలు అంటే ధాన్యం వచ్చే టైంకి అలా గౌరీదేవిని కూడా తెచ్చి రెండు ఇలా పెట్టి ఊర్లో పూజలు చేస్తారండి. ఎప్పటి వరకు అంటే దసరా నుంచి చవితి వరకు ఇలా పూజ చేస్తారండి. మనం పుట్ట దగ్గర నుంచి వచ్చా వచ్చాక ఊరందరూ ఇలా వచ్చి పసుపు కుంకాలు అవి ఇచ్చుకొని ఇక్కడ ప్రసాదాలు అవి పెట్టి పూజలు చేస్తారండి. మేమైతే మా చెల్లి నేను అక్కడ లేట్ అయ్యింది కదా, ఇంకొచ్చేసరికి చాలా టైం పట్టిందండి. ఇంకా వచ్చేసరికి ఎవరూ లేరనమాట. అందరూ ఇంకా నైవేద్యాలు అవి పూజలు అవి చేసుకుని వెళ్ళిపోయారండి. అంటే ఈరోజు నందమ్మని నిమజ్జనం చేయడం అనమాట సాయంత్రం. ఇలా అందరూ కలిసి సాయంత్రం నందమ్మ నిమజ్జనం చేయడం అండి. అది కూడా మీకు చూపిస్తాను. ఇప్పుడు ఏంటంటే గౌరీదేవికి కూడా ఇలా పసుపు అది పెట్టి పూజ చేయాలండి. గౌరీదేవి అంటే వరిసేను ఉంటుంది కదండి, దాని వరిసేను దుబ్బులు అంటారండి మా సైడు. అంటే వరి పండే ఆ చెట్టుని మా సైడు దుబ్బులు అంటారు. అది తెచ్చి గౌరీదేవిగా పూజ చేస్తారండి. ఇంకా అది అయిపోయింది కదండి. ఇప్పుడు ఏంటంటే సాయంత్రం నందమ్మని ఊరంతా తిప్పుతారండి. ఇలాగా తిప్పి ఊరంతా ఇలా ఊరు ఎన్ని వీధులు ఉంటే అన్ని వీధులు ఇలా తిప్పి ప్రతి ఒళ్ళు ఇలా ఎత్తుకుంటారండి నందమ్మని. లాస్ట్ రోజు ఎత్తుకొని అందరూ ఇలాగ నిమజ్జనం చేస్తారనమాట. చాలా బాగా చేస్తారండి ఇదంతా. ప్రతి వీధిలోకి తీసుకుని వెళ్ళి నందమ్మని అలా తిప్పుతారు గౌరీదేవిని. తిప్పాక ఇంకా నిమజ్జనం చేస్తారండి. ఇలా నందమ్మని పిల్లలు లేని వాళ్ళు, పెళ్ళి కావాలనే వాళ్ళు అందరూ కలిసి ఇలా ఒక్కొక్కసారి ఎత్తుకొని కొద్ది దూరం నడుస్తారండి. అలా అందరూ కూడా అంటే అందరూ అలా ఎత్తుకుంటారు. ఇలా గౌరమ్మని కూడా ఎత్తుకుంటారండి. అలా నేను కూడా ఎత్తుకున్నాండి. కాకపోతే అది షార్ట్ అవ్వలేదన్నమాట. చీకటిగా ఉంది వీధులంట. ఇలా మా చెల్లి కూడా ఎత్తుకుందండి నందమ్మని. ఫ్రెండ్స్, ఇదండి మా అమ్మ వాళ్ళ ఊర్లో నాగుల చవితి ఇవన్నీ ఎలా చేస్తారనేది మీకు చూపించాను కదా. ఫ్రెండ్స్, ఆ పార్వతీ పరమేశ్వరుల ఆశీస్సులు అందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఫ్రెండ్స్, ఇదండి మా ఊరి మా అమ్మ వాళ్ళ ఊర్లో నందమ్మని గౌరీదేవిని ఇలానే తెచ్చి పూజలు చేస్తారండి. ప్రతి సంవత్సరం కూడా ఇలానే చేస్తారనమాట. కాకపోతే మేము ఈ సంవత్సరం అటెండ్ అయ్యాము. చాలా సంవత్సరాల తర్వాత మళ్ళీ ఇలా నందమ్మని ఎత్తుకునే అవకాశం వచ్చిందండి. మా నందమ్మకు ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. మీ ఊర్లో కూడా ఎలానే చేస్తారా, ఎలా చేస్తారనేది కూడా నాకు కామెంట్ చేయండి. Bye friends, bye bye.